omsairam. సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. హలో అండి, సాయి భక్తులందరికీ మరియు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి శ్రీ సాయినాథుని కృపా కటాక్షాలు పరిపూర్ణంగా మీకు మీ కుటుంబ సభ్యులకు ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి. ఇక ఈరోజు మన బాబా గారు ఒక చక్కని సందేశంతో మన ముందుకొచ్చారండి. ఏమంటున్నారంటే బాబా ఈరోజు, తల్లి, నా మీద నీకున్న భక్తి నిజమైతే నువ్వు ఈ వీడియో వింటావు. ఒక 2 నిమిషాలు కేటాయించి ఇది విను తల్లి, నీ భవిష్యత్తు గురించి చెప్పబోతున్నాను. మరి మన తండ్రి అయిన బాబా గారు ఒక చక్కని సందేశాన్ని ఇవ్వబోతున్నారు. మరి మన బాబా మాటల్లోనే విందామా? తల్లి, కష్టాలు కారణం లేకుండా రావు. ఆ కష్టాన్ని బాధని తట్టుకోవటం, దాని నుంచి ఎలా బయటపడతావు అనే మార్గం నీ చేతిలోనే ఉంది. నీ భవిష్యత్తు నీ చేతిలోనే ఉంటుంది. నా మీద నీకున్న భక్తి నిజమైనదే అని నాకు తెలుసు నాయనా. కానీ నీ జీవితం మీద ఉన్న ఆశ కోరికలు అన్నీ తీరుతాయా లేదా అని సందేహమే కదా బిడ్డ నీకు ఉంది. ఇలాంటి చిక్కు సమస్యలలో, ఇలాంటి పరిస్థితులలో నువ్వు నిదానంగా ఓపికగా ఉండడమే చాలా ముఖ్యం బిడ్డ. ఎవరైనా సరే వాళ్ళకు దగ్గరైన వాళ్ళ గురించి ఎవరితో ఒకరితో ఏదో ఒకటి చెబుతూ ఉంటారో, ఎలా అలా చేయాలి ఇలా చేయాలి అని సలహాలు చెబుతూ ఉంటారో, వాళ్ళ జీవితంలో సగం కాలం పోగొట్టుకుంటున్నారు అని అర్థం. అసలు నాకు ఏమీ రాదు, ఏమీ తెలియదు అన్న వాళ్ళ దగ్గర నుంచి కూడా మనకు ఏదో ఒకటి నేర్చుకునే అవకాశం ఉంటుంది. కానీ అన్నీ నాకే తెలుసు అని విపరీతమైన ఓవర్ కాన్ఫిడెంట్తో ఉన్న వాళ్ళు, అలాంటి వాళ్ళ దగ్గర నుంచి ఏమీ నేర్చుకోలేము. నాకు అన్నీ తెలుసు అని ఎవరైతే ఎక్కువగా మాట్లాడతారో చెబుతారో వాళ్ళ నుంచి దూరంగా ఉండడమే నీకు ఉత్తమం బిడ్డ. మాటలు చెప్పే వాళ్ళ దగ్గర నుంచి ఏమీ నేర్చుకోలేవు, నేర్చుకోవడానికి ఏమీ ఉండదు కూడా. అధికంగా మాట్లాడే వాళ్ళ దగ్గర నుంచి దూరంగా ఉండు. అలాగే నువ్వు కూడా కొంచెం తక్కువగా మాట్లాడటం నేర్చుకో అమ్మా. ఒకరిని నవ్విపించటానికి ఏడిపించటానికి చాలా వ్యత్యాసం ఉంటుంది.
నవ్వించడం అంటే వెంటనే నవ్వించేయొచ్చు, కానీ వాళ్ళ మనసును కదిలించటం అనేది కఠినమైన విషయమే. అలా చేసినట్లయితే దానికైన మంచి అంతా నీకు జరుగుతుంది. నేను చెప్పేదే కరెక్ట్ అనే వాదనలు చేసే వాళ్ళకు కొంచెం దూరంగానే ఉండు. అలాంటి వాళ్ళ ముందు మౌనంగా ఉండడం ఒకటే ఉత్తమం. నువ్వు నీ జీవితాన్ని నిలబెట్టుకుంటున్నావా పోగొట్టుకుంటున్నావా అనేది అంతా నీ చేతుల్లోనే ఉంది. నువ్వు ఎదురు చూసే అభిమానం ఒక దగ్గర దొరకలేదు, ఒక విషయం అనుకున్నది నెరవేరలేదు అంటే గనక నీ మనసు ఎంత వేదనకు గురి అవుతుందో నాకు తెలుసు తల్లి. కానీ ఆ బాధ, ఆ వేదన నిన్ను పక్వంగా మారుస్తుంది అని గుర్తుంచుకో. చిన్న చిన్న విషయాలకు వేదనకు గురి కావద్దు. కానీ అలా ఉండటం అది చాలా కష్టం బాబా అని నువ్వు నన్ను అడిగినా సరే కొద్దిగా ఓపిక పట్టి ఓర్చుకో తల్లి. ఇదే నిదర్శనం అనుకునే నిజం. నీ ప్రేమకు భక్తికి ఎంతగా అలుపనేదే లేదో నేను చెప్పే విషయానికి కూడా అంతకు మించిన ఆనందం ఉంటుంది. నేను చెప్పేవన్నీ నువ్వు తూచా తప్పకుండా ఆచరిస్తేనే నిన్ను నా ముద్దు బిడ్డగా స్వీకరిస్తానమ్మా. నువ్వు ఎవరు ఏంటి అనేది అంతా గమనిస్తూనే ఉన్నాను. నిత్యం మంచి కోసం ఆరాటపడే నిన్ను నువ్వు ఎప్పుడు నిండుగా మనస్ఫూర్తిగా ఆనందంగా ఉండాలని నేను ఎల్లవేళలా ఆశీర్వదిస్తూనే ఉంటాను. ఏదైతే నీకు దక్కాలని రాసిపెట్టి ఉందో దానిని నేను తప్పకుండా నెరవేరుస్తాను. దానిని ఆనందంగా స్వీకరించు. ఏది కావాలని నువ్వు ఆశపడుతున్నావో, దేనికోసమైతే నువ్వు ఆరాటపడుతున్నావో, ఏది జరిగితే నీకు మంచిది అని ఎదురు చూస్తూ ఉన్నావో అది నెరవేర్చి తప్పకుండా నీకు అందిస్తానమ్మా. కానీ నువ్వు చేసే ప్రయత్నాన్ని, కృషిని ఎప్పుడూ ఎన్నడూ వదులుకోవద్దు. ప్రయత్నానికి కృషికి నిదర్శనంగా నువ్వు ఉంటే అంతులేని గెలుపు నీకు ఇస్తాను బిడ్డ. ఓపికగా, మర్యాదగా, గౌరవంగా ఇతరులతో ఉంటే విజయం, గౌరవం రెండూ నీకు అందిస్తాను తల్లి.
ఈ లోకంలో ఉన్న మనుషులు ఎలా ఉన్నారంటే, ఒక విషయం కోసం పోరాడే వాళ్లకు ఒక పక్క, చావుతో పోరాడి పోరాడి సగం జీవితం పోగొట్టుకున్న వాళ్ళు ఇంకో పక్క. అలాంటి జీవితం నీకు వద్దమ్మా. సంతోషంతో ఆనందంతో నిండుగా ఉండే జీవితాన్ని నీకు ఇస్తాను. అందుకోసం ఓపికగా నమ్మకంగా ఉంటే చాలు. నమ్మకంగా ఉంటే అంతా మంచే జరుగుతుంది. ఈ బాబా మీద విశ్వాసం ఉంచు తల్లి, అంతా శుభమే జరుగుతుంది. సర్వం శ్రీ సాయినాథర్పణమస్తు. స్వస్తి.